Hi friends, good morning, welcome to lkschanal. ఈరోజు వచ్చేది మనం సండే మార్కెట్లోకి వచ్చేసినామండి. Hi friends, good morning, welcome to lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఈరోజు వచ్చి మనం ఆదివారం వ్యవసాయ మార్కెట్లో ఉన్నాం. అడ్రస్ వచ్చేసరికి Pileru, Annamayya district, RTC bus stand opposite railway స్టేషన్కి అయితే ఒక 3 కిలోమీటర్ వస్తుంది. ఈరోజు వచ్చి టాప్ అండ్ టాప్ క్వాలిటీ, కొత్త సంవత్సరం వస్తుంది 2025. ఈ వారంలో టాప్ క్వాలిటీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ టాప్ క్వాలిటీ ఏమేమి ఉన్నాయి, పెద్ద పొటేన్లు దాని ఏమేమి వచ్చినాయి, రైతులు కానీ వ్యాపారస్తులు కానీ మనం డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ దగ్గర పోయేసి రేట్లు ఎట్లా ఉన్నాయి అని కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా వరకు అయితే వచ్చినాయి ఈ వారము. ఒకసారి పొటేళ్ళు అన్నీ చూద్దాం. చూడండి, క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంది ఈరోజు, రష్ ఫుల్గానే ఉంది. అన్నీ పెద్ద సైజు పొటేళ్ళు అనమాట. ఇక్కడ మొత్తం బిగ్ బిగ్ షీప్స్ అనమాట. చూడొచ్చు మనం, అన్ని పెద్ద పెద్ద పొటేళ్ళు వచ్చినాయి. మార్కెట్ రిలేటివ్ వీడియోస్ అన్ని చేస్తూ ఉంటాను కాబట్టి మీకు ఇలాంటి వీడియోలు మళ్ళీ కావాలి అనుకుంటే లైక్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఈ మార్కెట్ రిలేటివ్ వీడియోస్ అన్ని మళ్ళీ మీకు వెంటనే రికమెండ్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి స్టార్ట్ అయిపోదాము. సో ఫ్రెండ్స్, వీడియోలో స్టార్ట్ అయ్యే ముందు big sheep top quality first చూపిస్తాను అనమాట. ఈ వీడియోలో ఫస్ట్ టాప్ క్వాలిటీ చూద్దాం, తర్వాత వచ్చి మిగతా ఎన్ని చూద్దాము. అందులో నెల్లూరు జుడిపి ఒకటి, మన లోకల్, అవి రెండు కలిపి చూద్దాం అనమాట. టాప్ క్వాలిటీలో మనం ఏరుకుంటే ఫస్ట్ చూస్తే చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంది ఇది. చూద్దాం ఒకసారి టాప్ క్వాలిటీలో నెల్లూరు జుడిపి అనమాట. ఒకసారి ఈ పొడేలను చూసుకోవచ్చు. పొడేలను ఒకసారి నీట్గా చూపిస్తాను, దాని తర్వాత వచ్చే రేటు మాట్లాడదాం. మంచి నల్ల మూతి, మంచి నైస్గా ఉంది పొటేలు, వైట్ అనమాట. మనం చూద్దాం ఏం చెప్తారు. హాయ్, బాగున్నారా అంకుల్? బాగున్నారా? Okay, very good. ఇప్పుడు ఒక పొటేలు తెచ్చారా ఈరోజు? రెండు, ఒకటి అమ్మేసావా? దీని జతలో ఒకటిదేనా? ఓకే, దీని జతలో ఒకటిది ఒకటి మాత్రం ఉంది. దీని రేటు కనుక్కుందాం. ఇది ఎంత వయసు పిల్ల, ఎంత చెప్తాడు? పల్లెలా 27,000 చెప్పావు. పల్లెలా ఇంకా. ఫ్రెండ్స్ చూడండి, పల్లె అంటే ఒక సంవత్సరం వయసు అనమాట. ఏజ్ 1 ఇయర్, 1 ఇయర్ అనమాట. నెల్లూరు జుడిపి 1 ఇయర్ 27,000 అయితే చెప్తున్నాడు. 27,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 27,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట.
రేట్లు లేవని ఇబ్బంది పడుతున్నాడు ఆయన.
1 year, only 1 year అనమాట. ఇది అయితే బాగా నైస్గా ఉంది. 27,000 అయితే చెప్తాను అనమాట. ఇది దీని జతలో ఎంత కమ్మేవా? ఎంత కమ్మేవా దాన్ని?
లేదు లేదు,
27.5 కమ్మేవా? Very good. దీని జతలో అయితే 27,500కి అయితే దీని జతలో అమ్మేట. 27,500కి అయితే సోల్డ్ అయిపోయింది ఒకటి అనమాట దీని జతలోది. ఇదైతే 27,000 చెప్పినావు. ఎంత తగ్గిస్తావా దీంట్లో? ఒక 500 తగ్గిస్తావా, 1000 తగ్గిస్తావా?
యూట్యూబ్ లో పెట్టద్దు వీడియో.
ఓకే, వ్యాపారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే 27,000 చెప్తానంటే చెప్పడం అయితే తగ్గింపు అయితే ఉంటుంది అనమాట. ఒక 1000-500 రూపాయలు అయితే వ్యాపారం అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఓకే, నెక్స్ట్ 2 టాప్ క్వాలిటీలో సెకండ్ పొటేల్ అనమాట. హాయ్, హలో, గుడ్ మార్నింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇది కూడా టాప్ క్వాలిటీలో ఒకటనమాట. ఇది నెల్లూరు జుడిపికి వస్తుంది. ఇది కూడా సేమ్. ఇది చూడండి ఒకసారి పొటేల్ అయితే నీట్గా చూపిస్తాను, దాని తర్వాత రేటు ఎంత ఏమో వాడతాం. ఇది కూడా సేమ్, మూతి వచ్చి నల్ల మూతి, నైస్ గా ఉంది పిల్ల. పిల్ల అయితే సూపర్ గా ఉంది.
గొట్టకాయలు తీయమంటా.
అంకుల్, ఎంత వయసు పిల్ల, ఏం రేటు చెప్తాడు? సంవత్సరం 3 నెలలు, 13 మంత్స్. 13 అంటే 15 మంత్స్. 15 మంత్స్. ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావా? 23. Very good friends. చూస్తే ఇదైతే 23,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 23,000 అయితే చెప్తున్నాడు. 23,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఏజ్ వచ్చి 15 మంత్స్, 15 నెలలుగా చెప్తున్నాడు. 23,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. ఇది టాప్ క్వాలిటీలో సెకండ్ పొట్టేలు అనమాట. ఈ వారంలో 23,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. తగ్గించి అయితే కొంచెం అయితే మార్జిన్ ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు. నెక్స్ట్ టాప్ క్వాలిటీలో అది ఎవరిది? ఇదేనా? ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇది కూడా నెల్లూరు జుడిపికి వస్తుంది. ఒకసారి చూద్దాం. ఇదేమా, ఇది కూడా నెల్లూరు జుడిపికి వస్తుంది అనమాట. ఇది దీంట్లో ఏం రేటు పోతుంది ఏమి అనేసి దీన్ని మనం నేరుగా డైరెక్ట్గా అడుగుదాము. అన్నా, ఎంత వయసు పొట్టేలకి? సంవత్సరం వయసు. ఎంత రేటు చెప్తున్నావా? 25,000 చెప్తున్నావు. ఫ్రెండ్స్ చూడండి, 1 ఇయర్ ఏజ్ వచ్చి 1 ఇయర్ ఏజ్ గ్రూప్ 1 ఇయర్ అనమాట. 25,000 అయితే చెప్తున్నాడు అనమాట. 25,000 అయితే చెప్తున్నాడు. 25,000 రూపాయలు చెప్తున్నాడు. ఇది కూడా టాప్ క్వాలిటీలో మన మూడో పొట్టేలు అనమాట ఈ వారంలో. నెల్లూరు పిల్ల కదా, 25,000 చెప్తాను. ఈ బ్యాచ్ వేరేనా, ఇవి మీయేనా? ఓకే ఓకే. దీంట్లో అయితే ఇదైతే 25,000 అయితే చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది, బార్గింగ్ అయితే ఉంటుంది. 1 ఇయర్ ఏజ్ గ్రూప్ అనమాట. నెక్స్ట్ చూద్దాం ఇక్కడ. ఇదైతే మన లోకల్ అనుకుంటా, నెల్లూరుది కాదనుకుంటాడా. బ్రో ఏం చెప్పావు బ్రో? ఏ చెప్పాయి,
బాగా బాగా పట్టుకో.
నువ్వు 10,000 చెప్తానువా?
ఆయన చెప్తా.
వాడు చెప్తే అట్లే చెప్తున్నాడు, 10,000కి అమ్మేస్తాడు కావాలంటే.
నువ్వే పది చెప్తున్నావు ఫోటోలు.
ఫ్రెండ్స్ చూడండి, ఈ పొటేలు అయితే చూద్దాం. ఇదైతే పెద్ద సైజు పొటేలు. ఇదైతే రేట్ ఏం చెప్తాడు కనుక్కుందాం.
ఏం చెప్తారు? ఏం చెప్పినా బ్రో రేటు? 25,000, 25,000. ఎంత ఏజ్ ఉంటుంది? 2 సంవత్సరాల ఏజ్. ఓకే ఫ్రెండ్స్, చూస్తే ఇది 2 ఇయర్స్ ఏజ్గా చెప్తున్నాడు, 25,000 చెప్తాడు అనమాట. అదైతే చిన్నపిల్లలు, దానికంటే కొంచెం పెద్దదనమాట. వెయిట్ వచ్చేసరికి 30, 32 అట్లా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 70 కిలోలు అట్లా పడుతుంది అనమాట. 25,000 అయితే, 25,000 అయితే చెప్తున్నాడు. ఏయ్, అన్పార్ట్మెంట్ లాంగ్వేజ్ వాడదు why. Next top Quality లో నెక్స్ట్ చూద్దాం. ఏం చెప్తానన్నా? 30 చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఇది కూడా Top Quality breed అనమాట. 30,000 అయితే చెప్తున్నాడు. ఇది ఎంత చెప్తాడు చూద్దాం ఒకసారి. పొట్టేలు ఒకసారి నీట్గా చూస్తాను. ఇదైతే 30,000గా చెప్తాను అనమాట. ఏజ్ వచ్చేసరికి అంతా ఒక 16 నెలలు, 15 నెలలు అట్లా ఉంటుంది. 1.5 ఇయర్ లోపల ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ ఉండదు. 30,000 అయితే చెప్తాను. చెప్పడం అయితే 30,000 రూపాయలు చెప్తున్నాడు. ఇది కూడా 30,000 రూపాయలు చెప్తాను అనమాట. రెండోసారి ఇదేం దానుకుంటా మొహం చూపించేదానికి. ఇది చూడండి, 30,000, 30,000 అయితే చెప్తాను అనమాట. నెక్స్ట్ దీన్ని చూద్దాం, ఏం చెప్తాడు. నా ఏం చెప్పావునా? 22,000 చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 22,000 అయితే చెప్తున్నాడు. ఇది కూడా అంతా ఒక 1 ఇయర్ ఏజ్ గ్రూప్ ఉంటుంది. 22,000, 22,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట దీన్ని. ఏం చెప్పావు ఇదినా? 25,000 చెప్పావు. ఎంత ఏజ్ ఉంది? వయసు ఎంత ఉంది దీనికి? రెండేళ్ళు ఉందా? రెండు సంవత్సరాలు ఉందా? 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వచ్చి 25,000 అయితే చెప్తున్నాడు. 25,000 రూపాయి, రెండు వర్షం వచ్చి 25,000. ఇది కూడా 25,000 అనమాట. ఏం చెప్పావునా? 22,000 చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 22,000 అయితే చెప్తున్నాడు. ఇదంతా 1.5 సంవత్సరం అనమాట. ఒక 16 మంత్స్ అట్లా ఉంటుంది. 22,000 రూపాయలు చెప్తున్నాడు. ఇది కూడా టాప్ Quality లో ఒకటి అనమాట. 22,000, 22,000 అయితే చెప్తున్నాడు. ఏం చెప్పావునా? 35,000. ఎంత వయసు ఎంత ఉంది? 1.5 సంవత్సరం అయింది. 35,000 అయితే చెప్తున్నాడు. చూడండి, 1.5 year age group, 1.5 year, 35,000, 35,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇది కూడా సైజ్ అయితే భారీగా ఉంది. ఇదే కాస్త రేటు కూడా ఎక్కువ చెప్తున్నాడు. ఇదే పొటేలు అయితే మంచి పెద్ద సైజు పొటేలే. వెయిట్ వచ్చేసరికి ఒక 40 కిలోలు అయితే పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 80 కిలోలు పడుతుంది. 35,000 అయితే చెప్తున్నాడు. 40 కిలోలు పడుతుందా? 40 పడుతుందా? 40 కిలోస్ వెయిట్ వచ్చి 40 కిలోలు, లైవ్ వెయిట్ వచ్చి 80 కిలోలు పడుతుంది.
నెక్స్ట్ మందా చూద్దాం. ఏడైతే ఒక రెండు ఉన్నాయి అనమాట టాప్ క్వాలిటీలో. ఈ టూ ఉన్నాయి. ఇవి వచ్చి రైతు అడుగుదాము, ఏం రేట్ చెప్తారు అన్న. రెండు మీయే కదనా? ఏం చెప్పారు నా ధర? ఎంత వయసు ఉంది పిల్లలకి? రెండు ఒక ఏజేనా లేకపోతే సపరేట్ సపరేట్? నా నాలుగు బుల్లు అంటే 2 ఇయర్స్ ఉందేనా? ఇది సేమ్ అంతేనా? ఇది నాలుగు బుల్లు, అది నాలుగు బుల్లు. ఇది 2 సంవత్సరాలు, ఇది 2 సంవత్సరాలు. 1 మినిట్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్గా చెప్తున్నాడు. రెండు కూడా 2 ఇయర్స్, నాలుగు బుల్లు అంటే 2 సంవత్సరాలు. దీనికి 2 సంవత్సరాలు, దానికి 2 సంవత్సరాలు అనమాట. నా ఏం చెప్తాను నా ప్రైస్? 55. రెండు కలిపా ఒకటొకటే? రెండు కలిపి 55,000. కొంచెం వెనకండి, బాగా కనపల్లా ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 55,000 అయితే చెప్తున్నాడు. 55,000 రూపాయలు చెప్తాను అనమాట. రెండు కూడా 2 years age group. Weight వచ్చేసరికి 35 ఆ విధంగా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 70 కిలోలు అయితే పడతాయి, 70-75 పడతాయి. 55,000 అంటే 27,000గా చెప్తున్నాడు ఒకటి. 27,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట ఒకటి. రెండు కలిపి 55, 55,000 అయితే చెప్తున్నాడు. ఎవరునా? చిత్తూరు నుంచి వచ్చారా మీరు? రైతా మామూలు marketing చేస్తా అంటారా? మార్కెట్ తీసుకొచ్చి అమ్ముతారు. ఓకేనా? ఏం చెప్పానా? 23.5 చెప్పావు. ఎంత వయసు ఉందినా? 2 సంవత్సరాలు ఉంటుంది. 23,000 అయితే చెప్తున్నాడు. 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్, 23,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్ చెప్తున్నాడు. వెయిట్ వచ్చేసరికి ఒక 25-30 మధ్యలో పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 50 కిలోలు అటు పడుతుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఈడ ఒక 3 పొటేన్లు ఉన్నాయి. ఇంకొస్తే బ్యాచ్లు బ్యాచ్లు ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఇవంతా మొత్తం బ్యాచ్లు అనమాట. ఈ బ్యాచ్లో అన్ని పెద్ద సైజు పొటేన్లు, చిన్న అయితే కాదు. దాంట్లో ఏం రేట్ చెప్తారు ఏమి కనుక్కుందాం. ఇది కూడా బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో కనుక్కుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం బ్యాచ్లో ఒక దగ్గర దగ్గర ఒక 15-20 పొటేన్లు అయితే ఉన్నాయి. ఈ బ్యాచ్లో అన్ని అంతా ఒక సంవత్సరం ఏజ్ గ్రూప్ ఉంటుంది. సంవత్సరం లేదా సంవత్సరం మీద 3 నెలలు, 15 నెలలు ఆ విధంగా ఏజ్ గ్రూప్ ఉంటుంది అనమాట. దీంట్లో వెయిట్ వచ్చేసరికి ఒక్కొక్కటి 20 కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 45-50 ఆ విధంగా పడుతుంది. రేట్ ఏం చెప్తారో, ఒక్కొక్కటి ఏం రేట్ చెప్తారో, జత ఏం రేట్ చెప్తారో కనుక్కుందాం మనం. ఎవరేనా ఇవే? మీరేనా? మీరేనా? ఏం చెప్పారా రేటు? జత ఏం చెప్తాను రా? 38,000 చెప్తాను రా. ఫ్రెండ్స్ చూస్తే అయితే 38,000 అయితే చెప్తున్నాడు జత మీద. 38,000 అనమాట. 38,000 అంటే 15 రెండుల 30, 15, 19,000 చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్కటి 19,000 అయితే చెప్తున్నాడు. 19 రెండుల 38. ఇవైతే 19,000 చెప్తున్నాడు ఒక్కొక్కటి. రెండు వచ్చేసరికి 38,000 అనమాట.
ఈ దీంట్లో అంతా ఏజ్ గ్రూప్ చూసాం కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో కూడా నిన్న చూసాము, నిన్న కలికిరిలో చూసాము. ఇవి 42,000 అయితే చెప్పినాడు అనమాట. ఈ బ్యాచ్లో పెద్ద సైజు పొట్టేళ్ళు 42,000, 42,000 రూపాయలు అనమాట. ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి చూద్దాం, కనుక్కుందాం. ఇవైతే ఎన్ని పొట్టేళ్ళు దగ్గర దగ్గర ఒక 20-30 ఉన్నాయి. చూద్దాం. ఇవి కూడా అంతా ఒక 20-30 ఉన్నాయి ఈ బ్యాచ్లో. అంతా సంవత్సరం లేదంటే ఒక 14 నెలలు ఆ విధంగా ఏజ్ గ్రూప్ ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక 20 కిలోలు 22 కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చి 50 కిలోలు పడుతుంది. ఇవి ఏం రేటు పోతున్నాయి కనుక్కుందాం. ఎవరైనా రైతు అమ్మేశారనా? ఏం రేటుకి అమ్మారనా? 31 జత 31,000. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 31,000కి అయితే సోల్డ్ అయిపోయినాయంట. 31,000 అంటే 15,500 అనమాట ఒక్కోటి. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా సేమ్ అంతే 15,500. ఆ బ్యాచ్ చూసాం కదా, దానికంటే సేమ్ అదే మాదిరిగా ఉన్నాయి ఆ బ్యాచ్ మాదిరిగా. ఇవైతే 31,000కి అయితే అమ్మినారంట. 31,000 రూపాయలకి అయితే సోల్డ్ అయిపోయిందంట. 15,500తో అయిపోయింది అనమాట. చూడొచ్చు ఈ బ్యాచ్లో 15,500. ఓకే, నీట్గా చూస్తే ఇప్పుడు మనకు సంక్రాంతి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇదంతా పెద్ద పొటేళ్ళు ఎక్కువ సేల్ జరిగేదానికి అవకాశం ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకు జనవరి సంక్రాంతి సీజన్ అయితే పెద్ద పొటేళ్ళు అనమాట. ఎక్కువ డిన్నర్లకు కానీ దేవర్లకు కానీ ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటాయి. పెద్ద సైజు పొటేళ్ళు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. సో వీడియో మీకు ఎక్కడో నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. ఇది ఎవరిది? ఇదే మీదేనా? ఫ్రెండ్స్ ఇక్కడైతే 3 పొటేళ్ళు చూద్దాం. అన్నా ఏం చెప్పావునా జత?
34.
34. అది కూడా మీదే కదా? ఏం చెప్పావు అదే?
24 చెప్పిన.
24,000. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 24,000 చెప్తున్నాడు. ఇదైతే నెల్లూరు జుడిపి అనమాట. ఇది పిల్ల బాగుంది. ఇది అయితే 24,000 చెప్తున్నాడు. ఈ రెండు వేలు 34,000నా? ఈ రెండు అయితే 34,000 అయితే చెప్తున్నాడు. 34,000 34,000 రూపాయలు చెప్తున్నాడు ఈ జత మీద. అది వచ్చి అది ఒకటి మాత్రం 24 24,000 రూపాయలు అనమాట. అది ఇంకైతే మన క్రౌడ్ లేకపోదాం. క్రౌడ్ లేకపోతే అంతా మొత్తం బ్యాచ్లు బ్యాచ్లుగా ఉంటాయి. పెద్ద పొటేన్లు బాగున్నాయని కూడా పెద్ద పొటేన్లు చూద్దాం, లేదంటే బ్యాచ్లు చూద్దాం మనం. బ్యాచ్లు అయితే ఉన్నాయి చాలా వరకు. ఈ బ్యాచ్లో అయితే కొన్ని పొటేన్లు ఉన్నాయి. 3, 6, 9, 12, 15 పొటేన్లు దాకా ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఏమో చెప్తా. ఎవరైనా మీనా ఏం చెప్పారన్నా జత? జత మీద 31. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే జత మీద 31,000 చెప్తున్నాడు. అంటే 15,500 చెప్తున్నాడు. చెప్పడం అయితే చెప్పింది అయితే ఫిక్స్ రేట్ కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. 31,000 31,000 31,000 రూపాయలు అయితే చెప్తారనమాట ఈ బ్యాచ్లో. నెక్స్ట్ ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో వ్యాపారం అయితే జరుగుతుంది. ఏం రేటు పోతానో చూద్దాం ఒకసారి.
25,000.
అన్నా 25,000 ఈ జత మీదనా? ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే అంతా ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయి. 25,000 అయితే చెప్తున్నాడు. 25,000 అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. 25,000 రూపాయలు చెప్తున్నాడు. 25,000 అంటే 12,500 రూపాయలు పడుతుంది ఒక్కోటి. 12 అయితే 500 రూపాయలు ఒక్కొక్కటి పడుతుంది అనమాట. వెయిట్ వచ్చేసరికి ఒక 15, 16 ఆ విధంగా పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 30, 32 కిలోలు పడుతుంది అనమాట.
నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ మనం అయితే లోపల పోదాం కాస్త. ఈ పెద్ద పొట్టేళ్ళు చూద్దాం ఏం చెప్తారు. ఏం చెప్పావునా? చెప్పావు ఇందాక ఏమన్నా చెప్పినావా అన్నా? ఏం చెప్పావునా? 27,000 చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే 27,000 అయితే చెప్తున్నాడు. ఇదే పెద్ద సైజు పొట్టేలే. ఎంత ఏజ్ ఉందినా? ఓ 2 ఇయర్స్ ఉందా? 1 ఇయరా? ఇంకా పల్లె వేయలే, ఇంకా పల్లె వేయలేదంట. చూడొచ్చు మనము. అంటే పల్లె వేయలేదంటే 1 ఇయర్ అనమాట. ఏం చెప్తాను అన్నా జత? 30,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 30,000 అయితే చెప్తాను అనమాట. రెండు పొట్టేళ్ళు ఇంత ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయి అంతే. 30,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. 30,000 రూపాయలు అంటే 15,000 రూపాయలు ఒకటి, 15,000 అయితే ఒకటి, 15,000 అయితే చెప్తున్నాడు ఒకటి. ఇంత సంవత్సరం పిల్లలు అంతే కదా? సంవత్సరం ఉంటాయి అంతే కదా? సంవత్సరంగా ఉండవు, 1 ఇయర్ లోపల, 1 ఇయర్ లోపల అనమాట. ఇది ఏం చెప్పావునా? 21, 21,000 అయితే చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, ఇది 21,000 రూపాయలు చెప్తున్నాడు. అంతా ఒక సంవత్సరం మీద ఒక 2-3 నెలలు జరిగి ఉంటుంది. ఎంత చెప్పావు పెద్దయ్యా? 17,000 చెప్పావా? 17,000 అయితే చెప్తున్నాడు. ఇది 17,000 అయితే చెప్తున్నాడు అనమాట. ఇది 17,000 రూపాయలు చెప్తున్నాడు. ఇది కూడా అంతా 1 ఇయర్ ఉంటుంది. వెయిట్ వచ్చేసరికి ఒక 20 కిలోలు పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చి 50 కిలోలు పడుతుంది. ఏం చెప్పావునా? 25, 25,000 అయితే చెప్తున్నాడు. అంతా 2 సంవత్సరాలు ఉందా? 2 ఇయర్స్ చెప్తున్నాడు. 25,000, 25,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వచ్చి 2 సంవత్సరాలు చెప్తున్నాడు. వెయిట్ వచ్చేసరికి ఒక 30 కిలోలు, 25-30 మధ్యలో పడుతుంది. లైవ్ వెయిట్ వచ్చేసరికి 60 కిలోలు పడుతుంది. వ్యాపారం అయితే ఉంటుంది, చెప్పింది అయితే ఫిక్స్డ్ రేట్ కాదు. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడైతే పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, వ్యాపారం జరుగుతున్నాయి. ఏం రేట్ చెప్తారు? ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, ఎర్ర పొట్టేళ్ళు అనమాట ఇవి. ఈ పొట్టేళ్ళు ఏం రేట్ చెప్తారో కనుక్కుందాం. వ్యాపారం అయితే జరుగుతుంది. బాగున్నా బ్రో?
బాగున్నా.
ఫ్రెండ్స్ అయితే చూద్దాం ఏం రేట్ చెప్తారు. ఎవరేనా ఫ్రెండ్స్? ఇవైతే చూడండి, 22,500తో వ్యాపారం అయితే జరుగుతుంది. ఎర్రబొట్టేళ్ళు 22,000, 22-24 మధ్యలో వ్యాపారం అయితే జరుగుతుంది. 22,000, 24,000 మధ్యలో వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. ఇవి వచ్చి ఏజ్ గ్రూప్ వచ్చి అంతా 1 ఇయర్ పిల్లలు ఉంటాయి. ఏం చెప్పావు నువ్వు? ఎంత కొన్నా? 22,000. బాగుందిలే. 22,000కి అయితే అది వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ బ్యాచ్లో పెద్ద పొట్టేళ్ళు ఏమైనా ఉన్నాయో చూద్దాం.
ఇక్కడైతే రెండు ఏం చెప్పానా జత? జత ఏం చెప్తున్నావా? 32,000 చెప్పావు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 32,000 అయితే చెప్తున్నాడు ఈ జత మీద. 32,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. రెండు అంతా వన్ సంవత్సరం పిల్లలు ఉన్నాయా? సంవత్సరం ఉందా? 1 year age group. Weight వచ్చేసరికి ఒక 18-20 మధ్యలో పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 40, 45 ఆ విధంగా పడతాయి అనమాట. 32,000 అంటే 15,500, 16,000 ఆ విధంగా చెప్తాను అనమాట. అది నెక్స్ట్ ఈ బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్ అన్నా ఏం చెప్పావన్నా? ఇవే ఏం చెప్తున్నావా? 60. ఎన్ని? నాలుగునా? 15,000 ఒకటే. ఫ్రెండ్స్ చూడండి, 15,000 అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి. మొత్తం నాలుగు మీద 60,000 అయితే చెప్తున్నాడు. 16,000 అయితే చెప్తున్నాడు అనమాట. 60,000 రూపాయలు. ఓ వన్ వచ్చి 15,000 రూపాయలు చెప్తున్నాడు ఒకటి. ఒకటి 15,000 రూపాయలు, 15,000 అనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకేమున్నాయి బా? పొటేన్లు అయిపోయినాయా? అడిగి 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 అయిపోయినట్టు ఉన్నాయి. చూద్దాం నెక్స్ట్ ఏమన్నా ఒకటే రెండు ఉంటే కవర్ చేద్దాము. నా ఏం చెప్తాను ఇదా? ఏం చెప్పినావా నా? 16 ముక్కలు, 16,750 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇది 16 ముక్కలు అంటే 16,750, 16,750, 16,750 రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఇది ఎంత ఏజ్ ఉందినా? సంవత్సరం ఉందా? ఓ సంవత్సరం, 1 ఇయర్ ఏజ్ గ్రూప్ చెప్తాను అనమాట. నెక్స్ట్ చూద్దాం, ఎర్ర పొటేన్లు ఉన్నాయి. ఆ ఎర్ర పొటేన్లు అయితే అడిగేద్దాము. హాయ్, బాగున్నావా? ఏం చెప్పావు నువ్వు? ఎర్ర పొటేన్లు ఏం చెప్పావా అన్నా? 25,000. పొటేలే కదా? కొమ్ములే కొమ్ములు ఏమేం చూస్తాడా? 25,000, 25,000 అయితే చెప్తున్నాడు. ఎర్ర పొటేల్ని 25,000గా చెప్తాను అనమాట. 25,000 రూపాయలు. ఇది బ్రౌన్ అనమాట, నెల్లూరు బ్రౌన్. ఏం చెప్పావు నీ?
25,000 చెప్పిన జత.
ఆ రెండు జత 25,000. ఫ్రెండ్స్ చూడండి, ఆ రెండు అయితే 25,000 చెప్తున్నాడు. ఒకటి ఎర్రదే, ఒకటి మామూలుది అనమాట. నెల్లూరు బ్రౌన్ ఒకటి, ఒకటి మామూలుది లోకల్ అనమాట. 25,000 అయితే చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదే అనమాట మన వీడియో, ఈ వారం వీడియో. వీడియో నచ్చింది, I hope మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే మనం చిన్నపిల్లల వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎంత చేద్దాం. ఓకే, thank you అండి.